We want justice. We want justice. We want justice. నారే తక్బీర్. అల్లాహు అక్బర్. నారే తక్బీర్.
చట్టం ఇచ్చారు, దానికి ఎవరు కూడా వీల్లేదు. కానీ ఇటీవల పార్లమెంట్లో
ఆయన ఎన్ని మాటలన్నా బీజేపీ వారు కలవమని అడిగినా ముస్లింలందరూ మా వైపు ఉన్నారు, ముస్లింలకు న్యాయం జరగాలి, నేను బీజేపీతో కలవమని ఆయన ఒక్కడే. ఈ ప్రభుత్వం ఈ బిల్లును పాస్ చేయడం రాజ్యాంగ విరుద్ధమని మీరందరూ చేస్తున్న ఈ మీ వెనకాల నడుస్తామని మేము విన్నవించుకుంటున్నాము. అలాగే ఈ రోజున ఇంత ఉవ్వెత్తున బయలుదేరి వచ్చిన ముస్లిం సోదర సోదరీమణులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ రోజు.
నిరసన ర్యాలీ చేయబడింది.
अरे मेरे चप्पला लिए जो आंटी का रे
देखते नहीं हो रहा।
राजकीय
వక్ఫ్ బిల్లు చట్టాన్ని, వక్ఫ్ బిల్లు చట్టాన్ని, వక్ఫ్ బిల్లు చట్టాన్ని, వక్ఫ్ బిల్లు చట్టాన్ని. We want justice! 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 వక్ఫ్ బిల్లు చట్టాన్ని, వక్ఫ్ బిల్లు చట్టాన్ని, వక్ఫ్ బిల్లు చట్టాన్ని. We want justice! We want justice! We want justice!
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం సోదరులందరూ కూడా ఏదైతే మన లోక్సభలో బిల్లు పెట్టారో దానివల్ల ఇబ్బంది జరుగుద్దని చెప్పి వీళ్ళందరూ కూడా శాంతియుతమైన ర్యాలీ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా నిన్న నన్ను కలవటానికి వచ్చారు. తెలుగుదేశం పార్టీ ముస్లింకి ఏ అన్యాయం చేయదని చెప్పి వీళ్ళందరికీ కూడా చెప్పండి. అందులో భాగంగానే నేను ఈ రోజున వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళందరికీ కూడా ఏదైతే చెప్తున్నానో ముస్లిం హక్కులకి భంగం కలిగే పని ఏది కూడా తెలుగుదేశం పార్టీ చేయదని మీ అందరికీ కూడా చెప్తున్నా. వీళ్ళు ఏదైతే అభద్రతకు గురవుతున్నారో అసలు అభద్రతకు గురవ్వాల్సిన పనేమి లేదు. ముస్లిమ్స్ మేము అందరం కూడా ఎట్టి పరిస్థితి సోదరులాగా ఉన్నాం. 100% అందరం కూడా ఏదైతే ఉన్నామో ఎవరి హక్కులకి భంగం కలిగినా ఎవరో కూడా ఒప్పుకోని పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, వీళ్ళకి ఏ నష్టం జరిగినా దానికి ఒప్పుకోకుండా మేము కూడా ఏదైనా శాసనసభ్యులుగా కానీ అలాగే ముస్లిమ్స్ ఎవరైతే ఇందులో కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారో కానీ వాళ్ళందరూ కూడా కూర్చుని వీరికి ఏ విధమైన నష్టం జరగకోకుండా ఆ చర్య వీళ్ళు తీసుకుంటారని సందర్భంగా నేను చెప్పడం జరిగింది. నేను కూడా ముస్లిమ్స్ పెద్దలందరితో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులందరితో కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిమ్స్కి ఏ విధమైన ఇబ్బంది జరగదని చెప్పి సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా తెలియపరచడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది.
ఏలూరు నగరంలో వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా మనం అందరం ముస్లిం సోదరులు, అలాగే party opposition party YSRCP, CPI, CPM, Congress party వీళ్ళందరూ కలిసి ఈ ర్యాలీ చేయడం వలన, ఈ ర్యాలీ వలన కోరుకుంటున్నది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చిన ఈ నల్ల చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము ఈ ర్యాలీని తీయడం జరిగింది. ఆ ప్రభుత్వాలతో మనం ఇదే కోరుకుంటున్నాం. అలాగే మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని మనం కోరుకుంటుంది ఏమిటంటే ఈ చట్టానికి చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేయరు అని చెప్పేసి మేము చాలా ఆశగా ఉన్నాం అన్నమాట. ఇన్ని రోజులు ఆశగా చూస్తున్నాం, ఆఖరిలో చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేయను అని చెప్పేసి తీసుకొచ్చి మరి అర్ధరాత్రి పూట సపోర్ట్ చేయించారు. ఈ నల్ల చట్టాన్ని పాస్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర చాలా ఉన్నది. దీని వలన ముస్లిం సమాజం మొత్తం చాలా నిరాశ చెందింది, చాలా దీని వలన బాధపడుతుంది. ఇప్పుడు కూడా మనం చంద్రబాబు నాయుడు గారితో కోరుకుంటున్నది ఏంటంటే అసెంబ్లీలో వారు ఒక తీర్మానాన్ని తీసుకొచ్చి ఈ బిల్లుని వాపస్ అయ్యేటట్టు ప్రయత్నిస్తారని చెప్పేసి మేము చంద్రబాబు నాయుడు గారితో కోరుకుంటున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి అవగాహన ఉన్న, అలాగే ఆంధ్రప్రదేశ్లో మంచి రాజకీయ ఒక మేధావి అన్న ఒక పేరుంది కాబట్టి మేము వారితో ఆశిస్తున్నది, కోరుకుంటున్నది ఏమనంటే ఈ బిల్లుని వాపసు చేయడానికి తీర్మానించి ప్రయత్నిస్తారని చెప్పేసి, ఇప్పుడు కూడా పోయిందేం లేదు, చేస్తారని చెప్పేసి మేమందరం వారితో కోరుకుంటున్నాం, ఆశిస్తున్నాం. ఈ ర్యాలీ యొక్క మెసేజ్ కూడా అదే మేము వారికి ఇవ్వదలుచుకుంటున్నాం. అలాగే మన వేరే సోదరులు కూడా మీ ముందు మాట్లాడతారు. ఒకసారి
మొత్తం ఇండియాలో ఉన్న ప్రతి ముస్లింలు దీనికి వ్యతిరేకిస్తున్నారు. ఏదైతే మన నితీష్ కుమార్ గారు, చంద్రబాబు నాయుడు దీన్ని సపోర్ట్ చేసి బిల్ని పాస్ చేశారు, మేము ముస్లింలందరూ దీనికి చాలా నిరాశగా ఉన్నాం. ఇదే ఈ ర్యాలీ ద్వారా మేము మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఈ ర్యాలీ వల్ల, ఈ ర్యాలీకి నిరసనగా అందరూ, మనం అందరూ ముస్లింలందరూ ఈ వక్ఫ్ చట్టం ఏదైతే ఉందో, మనం వక్ఫ్ చట్టంలో అనుకున్న ఈ ఏదైతే ముస్లిం వక్ఫ్ చట్టం అనేది ముస్లింల ఆస్తి, దాన్ని వేరే ఈ గవర్నమెంట్ దాని ఆధ్వర్యంలో తీసుకుని 1, 2 నాన్ ముస్లిమ్స్ని కూడా ఈ కమిటీలో ఇన్వాల్వ్ అయ్యి దాన్ని చేయాలనుకుంటుంది. ఇది అన్ని రకాల ఏదైతే బిల్లు ఏ రకంగా బీజేపీ వక్ఫ్ చట్టం ముస్లింలకు ఉపయోగపడుతుంది అంటున్నారో దానికన్నా ఎక్కువగా నష్టపడేలాగా ఉంది. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి ఉంది. అందుకే ఈ జేఏసీ తరపున అందరూ తరపున మేము ఈ రోజు ఈ ర్యాలీ తరపున ఖండిస్తున్నాం. ఆ బిల్ని నల్ల చట్టాన్ని వెనుక తీసుకోవాలని కోరుతున్నాం.
ఏంటంటే వక్ఫ్ అంటే అల్లాహ్ యొక్క మార్గంలో పేదవాళ్ళ కోసం, ముస్లిం కమ్యూనిటీలో పేదవాళ్ళ అభ్యున్నతి కోసం ఇవ్వటం కోసం ఆస్తిపాస్తులు మా పూర్వీకులు అల్లా మార్గంలో వదిలిపెట్టి వెళ్ళారు. వక్ఫ్ అంటే ఏంటంటే వాళ్ళ హక్కుల్ని వదిలిపెట్టుకుని అల్లా మార్గంలో ఇవ్వటం. అది కేవలం ముస్లిం సామాజిక వర్గం యొక్క అభ్యున్నతి కోసం. అంతేగాని దీంట్లో ఎవరికి ఎటువంటి హక్కు లేదు. పైగా వక్ఫ్ ఆస్తి అనేది అమ్మటానికి కూడా పర్మిషన్ లేదు. ఇది కేవలం ముస్లింల యొక్క స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, మద్రసాలు కానీ వాళ్ళకి పేదవాళ్ళకి అభివృద్ధి చెందడానికి కానీ రాసినవి. కానీ ఈరోజు ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో ఈ ముస్లింల ఆస్తిని కాజేయడానికి గవర్నమెంట్ ఈ వక్ఫ్ సవరణ అనేది తెచ్చింది. నిజానికి వక్ఫ్ సవరణ చేస్తే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఈరోజు హిందువులు గుళ్ళు ఉన్నాయనుకోండి, హిందువుల గుళ్ళో వేరే వాళ్ళ మతస్థులను కానీ అసలు హిందూ వేతరులను ఎవరినైనా వాళ్ళ అథారిటీలో తీసుకుంటారా? తీసుకోరు. కానీ ముస్లింలకు మాత్రం మాకు సంబంధించిన వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను తీసుకొచ్చి దానిలో పెడుతున్నారు. నిజానికి ఏ మతానికైనా ఏ దేనికైనా సంబంధించి ఆ మతానికి సంబంధించిన ఆజ్ఞలు ఏవైతే ఉంటాయో అవి పూర్తిగా తెలిసిన వాళ్ళే దాన్ని హ్యాండిల్ చేయాలి. ఇప్పుడు చూడండి, తిరుపతిలో మీకు వేద పాఠశాలలు ఉన్నాయి. దాంట్లో కేవలం బ్రాహ్మణులకు మాత్రమే హక్కు ఉంటుంది, మిగిలిన వాళ్ళు ఎవరు చదవటానికి కూడా హక్కు ఉండదు. కానీ మా దగ్గరకు వచ్చేటప్పటికి ముస్లింల యొక్క ఆస్తి ఏదైతే ఉందో దీన్ని నిర్ద్వందంగా కాజేయటం కోసం గవర్నమెంట్ ఈ యాక్ట్ అనేది తీసుకొస్తుంది. అయితే ఈ వక్ఫ్ చట్టాన్ని సవరణ చేయడానికి ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ముందుగా మా అందరి అభిప్రాయాలు అడగాలి. మేము మెజారిటీ జనం, ముస్లింల్లో మెజారిటీ జనం ఒప్పుకుంటే అప్పుడు మీరు దీన్ని యాక్ట్ కింద తీసుకురావాలి. కానీ మా సామాజిక వర్గంలో ఎవరు ఒప్పుకోలేదు. ఎవరో ఒకళ్ళిద్దరు ఒప్పుకొని ఉండొచ్చు, వాళ్ళు కూడా ముస్లిమ్స్ అని కూడా మేము చెప్పం. అలా ఎవరో ఒప్పుకున్నారని దాన్ని బట్టి మీరు ఈ చట్టాన్ని తీసుకొచ్చి వక్ఫ్ని ఈరోజు ఎలా అయిపోయిందంటే ప్రజాస్వామ్య దేశం భారతదేశం అంటానికి బదులు ఒక డిక్టేటర్షిప్ లాగా, ఒక నియంతృత్వ పాలనలాగా అయిపోయింది. ఈరోజు ప్రతి విషయంలోనూ ముస్లింలని వీధిలోకి లాగడం, మాకు ఏదో ఒక సమస్య తెచ్చిపెట్టడం. కానీ ఈరోజు ఈ వక్ఫ్ ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఇవి కేవలం ముస్లింలవి. నిజం చెప్పాలంటే ఇప్పుడు సచార్ కమిటీ చూడండి, సచార్ కమిటీ నివేదికలో ఈరోజు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అది కేవలం ముస్లింలు మాత్రమే. ఎస్సీ ఎస్టీల కంటే కూడా చాలా తక్కువ ఆర్థిక పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ముస్లింలు మాత్రమే. కానీ ఈరోజు ముస్లింల దగ్గర ఉన్న ఈ కొంచెం ఆర్థిక వనరులను కూడా లాక్కునే ఉద్దేశంతో ఈ వక్ఫ్ చట్టాన్ని అన్నది తీసుకురావడం జరిగింది. ఈ వక్ఫ్ చట్టం ఏంటంటే పూర్తిగా ముస్లింలని ఆర్థికంగా అణగదొక్కడం కోసం.
మాకు డిమాండ్స్ అంటూ సెపరేట్గా మేమేమి చెప్పట్లేదండి. ఎందుకంటే మేము ఎప్పుడూ కూడా గొడవలకి దిగలేదు. ఇస్లాం అంటేనే శాంతి. ఇస్లాం చెప్పేది ఏంటంటే శాంతిగా ఉండమని, దైవానికి మళ్ళీ మనం సమర్పించుకోమని. ఆ విధంగా మేము ఎప్పుడూ శాంతిగానే బ్రతికాం. కానీ ఈరోజు మా నెత్తి మీదకి సమస్యలను తీసుకొచ్చి ఇప్పుడు మీకు డిమాండ్లు ఏమున్నాయని అడుగుతున్నారు. నిజంగా మేము డిమాండ్లు ఏమి చేయట్లేదు. మా హక్కులు మాకు ఇవ్వండి. మా హక్కుల్లో గవర్నమెంట్ వేలు పెట్టొద్దనండి. మా హక్కులు ఏమున్నాయో అవి మాకే వదిలేయండి. అల్లాహ్ వైపు నుంచి మాకేదైతే మా పూర్వీకులు అంటే పూర్వీకులు వాళ్ళ సొంత ఆస్తులు, వాళ్ళకవి గవర్నమెంట్ ఆస్తులేమి వక్ఫ్ బోర్డుకి రాయలేదు. సొంత ఆస్తుల్ని వక్ఫ్ బోర్డుకి వదిలేసి ముస్లింల యొక్క వదిలిపెట్టారో అవి మాకే వదిలేయండి. మా అభ్యున్నతి మేము చూసుకుంటాం. దీంట్లో ఎవరు వేలు పెట్టాల్సిన అవసరం లేదు. పైగా ఇది అల్లాహ్ ఆస్తి. అల్లాహ్ ఆస్తిని అమ్మే హక్కు ఎవరికీ లేదు. చివరికి మాకు కూడా లేదు. మేము కూడా అదే అమ్మడానికి వీల్లేదు.
అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. మా యొక్క వక్ఫ్ బోర్డ్ అనేది అల్లా రహాలో ఇచ్చేసింది. అది అల్లా యొక్క పని కోసం ఇచ్చేసింది. దాన్ని ఎవ్వరూ తీసుకోలేరు, ఎవ్వరు వాళ్ళు దోచుకోలేరు. ఇది మా పూర్వీకుల సొంతం. ఇది తప్పకుండా మాకు వచ్చి తీరుతుంది. అల్లాహు అల్లాహు రబ్బీ లా ఉష్రికు బిహి షయ్యా. अल्लाह ताला हमारे ज़मीनों की हिफाजत करेगा, अल्लाह हमारे मस्जिदों की हिफाजत करेगा। बोलो आमीन। अल्लाह ताला हमारे मदरसों की हिफाजत करेगा, हमारे कब्रिस्तानों की हिफाजत करेगा, हमारे पर्दे की हिफाजत करेगा। किसी से हम नहीं मांगते, उससे मांगते हैं। वो रब है, उसके काम में दिए हम काम ज़मीन, वही हमें हिफाजत से लौटा देगा। हमें ये यकीन है, हमें ये उम्मीद है अल्लाह ताला से हम ज़रूर वापस लेके रहेंगे। हमारे ज़िम्मेदारान, हम तमाम मेहनत करते हैं, धूप में दौड़ पर दौड़ करते हैं, हम ज़रूर वापस लेके रहेंगे। हमें अल्लाह पर भरोसा है, कोई कुछ नहीं कर सकेगा, उसको गारत करेगा अल्लाह ताला। जो खींचना चाहता है ज़मीन, उसको ज़रूर गारत करके रखेगा अल्लाह ताला। इंशाअल्लाह हम उम्मीद रखते हैं, इंशाअल्लाह।